అందరికీ నమస్కారము. ఇట్లాంటి డ్రై ఫిష్ మనకు వేయించినవి రెడీగా ఉన్నాయంటే మనకి ఎంత తినబుద్ధి కాని కూర ఇంట్లో ఉన్నా కానీ ఇట్లా ప్లేట్లో పెట్టుకోగానే అవి పక్కన ఉంటే అట్లా అన్నం అయిపోతుంది, కూర అయిపోతుంది. ఇలా ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసేయాలి. అవి వే కొంచెం వేగినాక పల్లీలు, ఉల్లిపాయ ఒకటేసారి వేసేసుకోవాలి. ఉల్లిపాయతో పాటు పల్లీలు వేగితే చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ. మనము రకరకాలు వండుకోవచ్చు బెండకాయ కర్రీ, అందులో ఇదొక రకము. కొ మళ్ళీ కరివేపాకు, కొత్తిమీర వేసుకోవచ్చు. ఇంకా అలా వేగిన తర్వాత బెండకాయ వేసేసుకోవాలి. మనకు డ్రై ఫిష్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. అవి స్టోర్ చేసుకోవడం అయితే ఎండాకాలమే ఎక్కువ తెచ్చుకోవాలి, క్లీన్ చేసుకోవాలి, ఒక రెండు మూడు రోజులు ఎండ పెట్టుకోవాలి, మంచిగా డబ్బాలో పెట్టి మామూలు స్టోర్ చేసుకోవచ్చు, మనం వేంపి స్టోర్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం బెండకాయ వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి, కొంచెం అల్లం వేసుకోవాలి. వడియాలతో పాటు అన్ని అప్పడాలతో పాటు ఈ డ్రై ఫిష్ కూడా స్టోర్ చేసుకోవాలి. వర్షాకాలం కొంచెం ఇబ్బంది అవుతుంది, బాగా ఇష్టంగా తినే వాళ్ళకైతే అవి ఉంటేనే అన్నం తినాలనిపిస్తుంది. ఇలా మనం అల్లం అయితే బెండకాయలో ఇప్పుడు వేసుకోవాలి, ముందే వేయకూడదు. వేసి అటు ఇటు కలిపినామంటే ఉప్పు కారం వేసేసుకొని, ఉప్పు కారం వేయగానే కొంచెం వేగినాక ధనియా పొడి, కొత్తిమీర వేసినామంటే ఇంకా మనకు ఎలాంటి కూర అయినా కానీ డ్రై ఫిష్ రకరకాలు ఉంటాయి. డ్రై ఫిష్ అన్ని రకాల వీడియోస్ అయితే స్టోర్ చేసుకునే విధానం కానీ వండే విధానం కానీ మనకు ఫుల్ వీడియోస్ ఉన్నాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తినేలాగా ఉంటాయి. అసలు డ్రై ఫిష్ అంటే అంత దూరం పోయే వాళ్ళు కూడా ఇలా చేసినామంటే వాళ్ళు తొందరగా వచ్చి తినడానికి ముందుకు కూర్చుంటారు. కొంచెం ఓపికగా చేసినామంటే అందరు తినేలాగా ఉంటాయి డ్రై ఫిష్. కూరగాయలతో పాటు తప్పనిసరి పచ్చి చేపలు ఎట్లనో ఈ ఎండినవి కూడా అలానే వాడుకుంటే మనకు చాలా మంచిది. చాలా మంది ఎండు చేపల కర్రీ వండడానికి అస్సలు ముందుకు రారు, కానీ మనం ఈ ప్రాసెస్ తోటి చేస్తే చాలా బాగుంటుంది కర్రీ కూడా. డ్రై ఫిష్ కొంచెం వండే విధానం తెలియాలి.